అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. హాయ్ అండి, నమస్తే. Welcome to Dhanvitha Kitchen. ఈరోజు వీడియోలో శ్రీరామనవమి చేసుకునే ప్రసాదాల రెసిపీని ప్రిపేర్ చేసి చూపిస్తున్నానండి. ముందుగా పానకంను ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో గ్లాస్ వాటర్ వేసుకొని అందులోకి 2.5 టేబుల్ స్పూన్ల బెల్లం తురుమును వేసి గరిటతో బెల్లం కరిగేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. బెల్లం కరిగాక ఇందులోకి చిటికెడు ఉప్పును వేసుకొని బాగా మిక్స్ చేసుకొని వేరే గిన్నెలోకి ఒక స్ట్రైనర్ని పెట్టి ఈ బెల్లం వాటర్ని వడపోసుకోవాలి. ఇలా చేయడం వల్ల బెల్లంలో ఉన్న డస్ట్ ఏమైనా ఉంటే పోతుంది. నెక్స్ట్ ఇందులోకి పావు టీ స్పూన్ మిరియాల పొడి, పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని గరిటతో బాగా మిక్స్ చేసుకుంటే panakam రెడీ అయిపోతుంది. నెక్స్ట్ ప్రసాదం రెసిపీ చలిమిడిని ప్రిపేర్ చేసి చూపిస్తున్నానండి. ఒక చిన్న కప్పుతో వరిపిండి అంటే బియ్య పిండిని వేసుకొని ఇందులోకి పావు కప్పు బెల్లం తురుముని యాడ్ చేసుకోవాలి. చిటికెడు సాల్ట్ వేసుకొని నెక్స్ట్ ఇందులోకి 2.5 టీ స్పూన్ నెయ్యిని వేసుకొని మొత్తం అంతా చేత్తో బాగా మిక్స్ చేసి ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. అవసరమైతే కొంచెం వాటర్ని స్ప్రింకిల్ చేసుకోవచ్చండి, లేదంటే ఎక్స్ట్రా 1 టీ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. అప్పుడు chalimidi ముద్దగా అవుతుంది. chalimidi కొంచెం పల్చగా ఉంటే కొంచెం వరిపిండిని యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కలిపిన చలిమిడిని ప్రసాదం గిన్నెలోకి పెట్టుకోండి. నెక్స్ట్ ప్రసాదం వడపప్పు ప్రిపరేషన్ చాలా సింపుల్, అందరికీ తెలుసండి. చిన్న కప్పుతో పెసరపప్పును తీసుకుని శుభ్రంగా 2 సార్లు కడిగి అందులో పప్పు మునిగేటట్లుగా వాటర్ వేసి ఒక గంట నానబెట్టుకోవాలి. ఇలా పెసరపప్పు నానాక వాటర్ను డ్రైన్ చేసి పెసరపప్పును గిన్నెలో వేసుకుని బెల్లంతో నైవేద్యంగా పెట్టుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్. ఇలా panakam, vadapappu, chalimidi మీరు కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసి శ్రీరామునికి నైవేద్యంగా పెట్టండి. Once again happy Sriramanavami. Thanks for watching this video. Please like చేయండి, షేర్ చేయండి, subscribe my channel Dhanvitha Kitchen, తెలుగింటి రుచులు.